హాయ్ నమస్తే, మీ శ్రీలహరి అండి. ఈరోజు 2 దోసకాయలు కాస్త పచ్చిమిరకాయలు తీసుకొని చట్నీ చేసుకుందాం అనుకుంటున్నానండి. 4 పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. కాస్త కొంచెం ఆయిల్ వేసుకొని ఆ పచ్చిమిరకాయలు మగ్గ పెట్టుకుంటున్నానండి. కాస్త వేరుశనగ గింజలు కూడా వేసుకొని చక్కగా చట్నీ నూరుకుంటానండి. పచ్చడి గుజ్జు గుజ్జుగా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. పల్లీలు వేసుకొని మిరపకాయలు వేసుకొని పచ్చడి నూరుకున్నానండి. దోసకాయలను చక్కగా శుభ్రంగా కడుక్కొని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నా. ఇదిగోండి చక్క పచ్చిమిరకాయలు తీసేసానండి రెడీగా. పల్లీలు కూడా వేసుకున్నాను. పల్లీలు వేస్తానండి, కొంచెం చట్నీ గుజ్జు గుజ్జుగా ఉంటుంది, కలుపుకోవడానికి చక్కగా తినడానికి టేస్ట్గా ఉంటుంది. మరి ఎర్రగా వేస్తాను చట్నీ అండి మంచిగా అనిపించదండి. కొంచెం దోరగా వేయించుకున్నాం అనుకోండి పచ్చిమిరకాయలైనా పల్లీలైనా చట్నీ చక్కగా చూడడానికి చక్కగా నిండుగా మంచిగా కనపడుతుంది. పల్లీలు కూడా వేగినండి, తీసి పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా పచ్చిమిరకాయలు వేయించుకున్నానండి చక్కగా. ఇందులో కొంచెం పసుపు, కొంచెం గల్లు, ఇవి చక్కగా మెత్తగా నూరుకున్న తర్వాత వేరుశనగ గింజలు వేయించుకున్నామండి, నూరుకున్నామండి. సారీ, బాగా ఎర్రగా వేస్తానండి, పచ్చడి కొంచెం ఎర్రగా అనిపిస్తుందండి. కొంచెం దోరగా ఎంచుకున్నాం అనుకోండి పచ్చడి చక్కగా తెల్లగా చూడడానికి మంచిగా కనిపిస్తుంది చట్నీ. కరివేపాకు ఎండుమిరపకాయలు కూడా చట్నీ తాలింపు పెట్టుకుని సూపర్ అనిపిస్తుందండి. ఇప్పుడు పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు కూడా మెత్తగా దంపుకుంటాను, చక్కగా గుజ్జుగా నూరుకున్నాం అనుకోండి ఆ ముక్కల్ని కందా మీద తొక్కేసుకుంటే సరిపోతుంది చక్కగా. దుర్గా కొంచెం చింతపండు తేవమ్మ, మర్చిపోయాను. ఇది కొంచెం చింతపండు కొంచెం నానబెట్టుకున్నానండి.
ఇది మెత్తగా ఈ రెండు కలిసి చక్కగా మెత్తగా నూరేసుకున్న తర్వాత అప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుందామండి. అదేంటోనండి, కొంతమంది ఆ చింతపండు ఇంత వేసుకుంటారంటండి. మేమే చక్క పుల్ల పుల్లగా కారం కారంగా పప్పులు చేసుకుంటామండి. ఇదిగోండి ఎల్లిపాయలు. రోటి రుచి టేస్టే వేరండి. ఇది కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర వెల్లిపాయ వేసేసాను కదండి. ఇప్పుడు మెత్తగా దీన్ని నూరుకున్న తర్వాత అప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుందామండి. దోసకాయ ముక్కలు ఎక్కువగా దంపే పని ఉండదండి, చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం కదండి. కొంచెం కందా బిందా దొక్కితే కొంచెం ఉప్పు పులుపు ముక్కలు పడుతుందండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుందామండి. కాయలు మాత్రం మంచిగా కాయలు చేదు గట్టలేదు, చక్కగా బాగున్నాయండి ఈరోజు కాయలు మంచిగా. రోలు చిన్న రోలు అండి, దానివల్ల ఎటు ఎటు చిన్నగా అందరూ అవుతున్నాయండి. మరి మెత్తగా దొక్కితే వాటర్ వస్తుందండి కదా, కన్నా బింద తొక్కుంటే వాటర్ రాకుండా ఉంటుంది. దీన్ని చేతితో కలుపుకుందామండి. కలిపాక నూరుకుందామండి. కలవట్లేదు కొంచెం కలవట్లేదు. ఇది కొంచెం చక్కగా ముక్కలకు అంతా పట్టేటట్టు కొంచెం కలిపేస్తానండి ముందు ఫస్ట్గా. తర్వాత కొంచెం కందా బింద తొక్కుంటే టేస్ట్ ఉండదని చెప్పా కదా, కొంచెం కందా బింద తొక్కుతున్నానండి నేను. ముక్కలు ఈరోజు కొంచెం పెద్ద పెద్దగా కోసానండి. చాలా వరకు ముక్కలు కూడా కొంచెం కొంచెంగా నలిగినాయండి.
చక్కగా దీన్ని తీసేసుకొని తాలింపు పెట్టుకుందామండి. చట్నీ తీసుకొచ్చాను కదండి, మూకుడు పెట్టి నూనె వేసేసుకున్నానండి. 4 ఎండుమిరపకాయలు చక్కగా చిన్న చిన్న ముక్కలుగా తుంపుకున్నానండి. కొంచెం కరివేపాకు కోసుకొచ్చానండి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదంటండి కంటికి. కాకపోతే చెట్లకి ఎండాకాలం కదండి, కొద్దిగా కొద్ది కొద్దిగా దొరుకుతూ ఉంటుంది. పొద్దున్నే పల్లి చట్నీ తెచ్చానండి, ఇప్పుడు ఈ చట్నీ తెచ్చాను. రోజుకు వస్తే మాత్రం చెట్టుకి ఎంత దొరుకుతుందండి. ఆయిల్ వేడి రాలేదు ఇంకా, కొంచెం వేడి వచ్చాక మనకు అవసరమైన ఆయిల్ వేడి రాదండి. ఏంటో ఈ మధ్య రోజు చట్నీలు అయిపోతున్నాయండి, కూర లేకపోతే చట్నీ చేయాల్సి వస్తుందండి. ఈ ఎండాకాలం కదండి, పిల్లలు సరిగ్గా తిని తినక. ఇదిగోండి వెల్లిపాయ వేస్తాను, నూనె కాగింది. ముందుగా ఆయిల్ వెల్లిపాయ వేసుకుంటే నా ఫ్లేవర్ మొత్తం చట్నీ మొత్తానికి పడుతుంది. నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నానండి. తర్వాత ఎండుమిరపకాయలు వేస్తానండి. తాలింపులు చక్కగా వేయనండి. చట్నీ కొద్దిగా గొప్ప మిగిలితే తాలింపు గింజలు మెత్తగా అయిపోతే అసలు చట్నీ తినబుద్ధి కావట్లేదండి. అప్పటికప్పుడు అయ్యే చట్నీకి అయితే తాలింపులు వేస్తానండి నేను. దేనికైనా ముందు తాలింపే ముందు ముఖ్యమండి. సరిపడా ఆయిల్ వేసుకుని చక్కగా పెట్టుకుంటే వేడి వేడి అన్నం భలేగా ఉంటుందండి. తాలింపు రెడీ అయిందండి. చట్నీ వేసేస్తున్నానండి. మా ఇంట్లో చికెన్ వండినా పప్పు వండినా ఏమంటుంది, చట్నీ చేస్తే మాత్రం అందరూ ఇష్టంగానే తింటారండి ఇంట్లో. చూసారండి ఎంత మంచిగా రెడీ అయిందో చట్నీ. నేను చేసే చట్నీ విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.